అతివరో కంటక వృత్తకాననమే గాని వనిత శృంగారంపు వనముగాదు. అతి భీకరంబైన నగస్తోమములే గాని తరుణి వీలంపు సౌధమునుగాదు. కంఠీరవాదుల గర్జనంబులే గాని రమణి రోషు కపికా రవముగాదు. దర్భఫలంబులు దండి భోజ్యమే గాని, దర్భఫలంబులు దండి భోజ్యమే గాని వెలదిరో పరమాన్న విందుగాదు. వనజదళ నేత్ర మృగ స్తోమ గణమే గాని చెలియరో విను నెయ్యంపు చెలులుగాదు. వెలదిరో ఘోరతరమైన విపినమందు సౌఖ్యమేరికి గలుగునే సన్నుతాంగే, సౌఖ్యమేరికి గలుగునే సన్నుతాంగి.